చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా అందరికీ కావాల్సిన అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే జ్ఞాపక శక్తి. మెదడుని చురుగ్గా ఉంచేటటువంటి అద్భుతమైన ఆహార రహస్యాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మెదడు శక్తిని పెంచడానికి ప్రతి ఏ వైద్యుడు కూడా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ని తప్పకుండా తీసుకోవాలని మామూలుగా చెబుతూ ఉంటారు కదా. అయితే ఈ కీలకమైనటువంటి కొవ్వులు అనేవి మీ జ్ఞాపక శక్తిని ఎలా కాపాడతాయి, ఇది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆకుకూరలలో యాంటాక్సిడెంట్లు మెదడు కణాల క్షీణతను తగ్గిస్తాయి. ఇది శాస్త్రీయంగా రుజువైంది. మరి రోజుకి ఎన్ని ఆకుకూరలు తింటే మతిమరుపు రాకుండా ఉంటుంది, ఇది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ ఆహారంలో ఆరోగ్యానికి హాని చేసేటువంటి కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, మెదడు అనేది దాని పనితీరు మందగిస్తుంది. కాబట్టి మీ మెదడుకి మేలు చేసేటువంటి ఆరోగ్యకరమైన కొవ్వుల్ని ఎలా ఎంచుకోవాలి, ఇది కూడా మీరు తెలుసుకోవటం ముఖ్యం. అలాగే డార్క్ చాక్లెట్ విషయం, ఇది మెదడుకి రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. అయితే మళ్ళీ దీంట్లో సెవెంటీ పర్సెంట్ కోకో ఉందనుకోండి, అప్పుడు ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకు పనిచేస్తుంది ఇలాగా? పసుపులో ఉండేటువంటి అద్భుతమైన కుర్కుమిన్ మెదడులో ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. అలాంటప్పుడు మీరు వంటల్లో వాడేటువంటి పసుపుని మీరు ఏ మోతాదులో వాడితే మెదడు ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. మెదడుని చురుగ్గా ఉంచేటటువంటి ఆహార రహస్యాలు, వీటిని మనం తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడం చాలా కీలకం. చూడండి, జ్ఞాపక శక్తి అనేది జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి అంశం. జ్ఞాపక శక్తి బాగుందనుకోండి, ఏ పనైనా చురుగ్గా మనం చేసేయచ్చు, జీవితంలో విజయం సాధించవచ్చు జ్ఞాపక శక్తి బాగుంటే. వయసు పెరిగే కొద్దీ కూడా జ్ఞాపక శక్తి, ఏకాగ్రత ఇవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. దీనికి కారణం మన ఆహారపు అలవాట్లు, అలాగే జీవనశైలి కూడా. అయితే మెదడు చురుకుదనాన్ని పెంచుకోవటానికి ప్రకృతి మనకు అద్భుతమైన ఆహార పదార్థాలను అందించింది. ఆయుర్వేదం ప్రకారంగా మెదడుకి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఆహారాన్ని మేధ్య రసాయనాలు అని అంటారు. మేధస్సు అలాగే ధారణ శక్తి ఇవి పెరగటానికి ఇవి చాలా బాగా ఉపకరిస్తాయి. ఆయుర్వేదంలో మెదడు పనితీరు అనేది ప్రధానంగా సత్వగుణము, దీని సమతుల్యత మీద ఆధారపడి ఉంటుంది. మనం తీసుకునేటువంటి ఆహారం సత్వగుణాన్ని పెంచుతూ వాతదోషాన్ని అదుపులో ఉంచినప్పుడు మెదడు చురుకుదనం పెరుగుతుంది. మెదడు ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి, జ్ఞాపక శక్తి తాలూకు ఆ శక్తిని రెట్టింపు చేసుకోవటానికి మనం రోజువారీ ఆహారంలో చేర్చుకోవాల్సినటువంటి కొన్ని శక్తివంతమైన ఆహారాలు ఉన్నాయి. వీటిని మనం వరుసగా తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకోవాల్సింది మెదడుకి శక్తినిచ్చేటువంటి ఈ అద్భుతమైనటువంటి ఆహారాల గురించి. అంటే ఇవి ఆహారాలే కానీ ఔషధాలాగా పనిచేస్తాయి. కాబట్టి ఈ ఆహార ఔషధాలు ఏమిటి అనేది మనం తెలుసుకోవటం ముఖ్యం. ఇలాంటి వాటిలో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది బెర్రీలు అలాగే డార్క్ చాక్లెట్ ఇవి రెండు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. చూడండి, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, అలాగే బ్లాక్బెర్రీ ఇలాంటి బెర్రీ పండ్లు, అలాగే సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువగా కోకో ఉండేటటువంటి డార్క్ చాక్లెట్, ఇవి మెదడు కణాలకి రక్షణ కల్పిస్తాయి. వీటిలో యాంటాక్సిడెంట్లు చాలా ఎక్కువ మొత్తాల్లో ఉంటాయి. ముఖ్యంగా ఫ్లావనాయిడ్స్ అనేటువంటి యాంటాక్సిడెంట్లు మెదడులో ఉండేటువంటి న్యూరాన్స్ వృద్ధాప్యానికి గురి కాకుండా కాపాడతాయి. మెదడుకి రక్త ప్రసరణ అవసరం కాబట్టి రక్త ప్రసరణ ఇది పెంచుతాయి. దాంతో ఫోకస్ అంటే ఏకాగ్రత, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతాయి. ఆయుర్వేదంలో వీటిని ఓజస్సు పెంచే ఆహారం కింద చెప్తాం. ఓజస్సు అంటే ఏమిటి? శరీరంలో అత్యుత్తమైనటువంటి సారం ఇది. రసరక్త మాంసం మేధోస్థి మజ్జ శుక్రాలని సప్తధాతుల తాలూకు సారం. ఇది మెదడుతో సహా అన్ని అవయవాల పనితీరుకి చాలా కీలకం. బెర్రీల్ని రోజుకి ఒక అరకప్పు తీసుకున్నారనుకోండి, అంటే వారానికి రెండు మూడు సార్లు తీసుకున్నారనుకోండి, లేదా ఆ బెర్రీలతో పాటు చిన్న డార్క్ చాక్లెట్ ముక్క తింటూ ఉన్నారనుకోండి, మీ మెదడు శక్తి అమోఘంగా పెరుగుతుంది. అలాగే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఆకుకూరలు ఇంకా తృణధాన్యాలు గురించి. ఇవి కూడా అంతే. పాలకూర, తోటకూర ఇలాంటి ఆకుకూరల్లో మెగ్నీషియం ఉంటుంది, జింక్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, వైటమిన్ కే ఇలాంటి సూక్ష్మ పోషకాలు మెండుగా ఉంటాయి. అలాగే ఓట్స్, బార్లీ, అలాగే బ్రౌన్ రైస్ ఇలాంటి తృణధాన్యాలలో విటమిన్ బి అనేది సమృద్ధిగా ఉంటుంది. ఈ పోషకాలు మెదడు కణాల ఆరోగ్యానికి చాలా అవసరం. విటమిన్ బి అనేది మెదడు కణాల మధ్య సంకేతాలు వేగంగా ప్రసారం కావటానికి తోడ్పడే న్యూరో ట్రాన్స్మిటర్ల ఉత్పత్తికి చాలా ముఖ్యం. తృణధాన్యాలలో ఉండే ఆ సంక్లిష్ట కార్బోహైడ్రేట్స్ అంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మెదడుకి స్థిరమైనటువంటి శక్తిని అందిస్తాయి. ఆయుర్వేదంలో ఈ ఆకుకూరలు, ధాన్యాలు పోషణాన్ని పెంచుతూ ధాతువుల నిర్మాణం సరిగ్గా జరిగేలాగా చూస్తాయి. రోజువారీ ఆహారంలో కనీసం ఒక ఆకుకూర ఇంకా తృణధాన్యం ఉండేలాగా చూసుకున్నారనుకోండి, మీ మెదడు పనితీరు అమోఘంగా ఉంటుంది. తర్వాత మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కొవ్వు పట్టిన చేపల గురించి, అలాగే గింజల గురించి. ఇవి రెండు కూడా ఇంపార్టెంట్. అంటే రకరకాల చేపలు ఉంటాయి అనుకోండి, అమాకరలని, సార్డెన్స్ అని, సాల్మాన్ అని, ఇలాగా ఈ కొవ్వు చేపలలో మీకు డౌట్గా ఉందనుకోండి, ఏ చేపలైనా పర్వాలేదు, సముద్రపు చేపలు, వీటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. అలాగే వాల్నట్స్ ఒకవేళ శాకాహారులు అయితే, ఇంకా బాదము, ఇంకా చియా సీడ్స్, అలాగే అవిసె గింజలు, వీటిలో కూడా ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. మన మెదడు దాదాపు సిక్స్టీ పర్సెంట్ కొవ్వు పదార్థాలతో నిండి ఉంటుంది. కాబట్టి దీంట్లో ఎక్కువ భాగం మళ్ళీ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్సే ఉంటాయి. కాబట్టి మాంసం మాంసేన వర్ధతి అనేది ఆయుర్వేద సిద్ధాంతం. అంటే ఈ ఫ్యాటీ యాసిడ్స్ తోటి మనం మెదడుకి సప్లై చేయాలి. కాబట్టి ఈ ఆమ్లాలు మెదడు కణాల నిర్మాణాన్ని అలాగే పనితీరుని మెరుగుపరుస్తాయి. మానసిక స్థితిని నియంత్రించడానికి కానీ, జ్ఞాపక శక్తిని పెంచడానికి కానీ ఇవి కీలకమైన పాత్ర పోషిస్తాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మెదడులో ఉండేటువంటి ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి. ఆయుర్వేద దృక్పథంలో ఈ నూనె పదార్థాలు మెదడులో ఉండేటటువంటి మేధ్య రసాయనంగా ఉపయోగపడేటటువంటి అంశాన్ని ఇంప్రూవ్ చేస్తాయి, బలాన్ని ఇస్తాయి. ప్రధానంగా వాత దోషాన్ని తగ్గించి మతిమరుపు, ఏకాగ్రత లోపాన్ని అదుపులో ఉంచుతాయి. రోజుకి కనీసం గుప్పెడు నట్స్, కొద్దిపాటి గింజలు తీసుకుంటూ ఉంటే ఇది మెదడుకి చాలా మంచి చేస్తుంది.
అలాగే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది పసుపు గురించి. పసుపు ఒక అమేజింగ్ పదార్థం. పసుపులో ఉండేటటువంటి ఆ చురుకైనటువంటి రసాయనం కుర్కుమిన్ అనేది శక్తివంతమైనటువంటి ఆ యాంటీ ఇన్ఫ్లమేటరీ తత్వాన్ని కలిగి ఉంటుంది. ఇది మెదడులో ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగేటువంటి నష్టం నుంచి మెదడు కణాన్ని కాపాడుతుంది. ప్రధానంగా ఇది దీంట్లో ఉండేటువంటి ఒక హార్మోన్ ఉంటుంది, అంటే బీడిఎన్ఎఫ్ అనేటటువంటి హార్మోన్ ఉత్పత్తిని పెంచడం వల్ల కొత్త కణాల పెరుగుదలని ఇవి పెంచుతాయి. పసుపు అనేది మెదడుకి సంబంధించినటువంటి సమస్యలకు ఒక అద్భుతమైనటువంటి ఇంటి చిట్కా. ఆయుర్వేదంలో దీన్ని ఆమపాచకంగా చెప్తాం. అంటే శరీరంలో విషతుల్యాన్ని తొలగించడం. ఇది మెదడు పనితీరుకి చాలా అవసరం. ప్రతిరోజు పాలల్లో చిటికెడు పసుపు కలుపుకొని తాగుతూ ఉంటే, అలాగే వంటల్లో కూడా తప్పనిసరిగా పసుపును వేసుకుంటూ ఉంటే మెదడుకి సంబంధించి ఎంతో మేలు జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. మెదడు ఆరోగ్యం కోసం ఆయుర్వేదంలో మేధ్య రసాయనాలని చెప్పారు. అంటే మేధస్సుని వృద్ధి పరిచేటువంటి రసాయనాలు. రసాయనాలంటే రసాది ధాతువుని శక్తివంతం చేసేవి. వీటిలో ముందుగా మన మెదడు ఆకారంలో ఉండేటువంటి ఒక మూలిక ఉంటుంది. ఇదే బ్రాహ్మి, బకోపా మునియరి. దీని గురించి మనం మరీ మరీ చెప్పుకోవాలి. ఈ ఆకుల్ని నూరుకొని రసాన్ని కానీ స్వరసాన్ని లేదా ఎండబెట్టి పొడిని కానీ ప్రతిరోజు ఉదయం పూట ఒక మూడు నుంచి ఆరు గ్రాముల మోతాదుగా ఈ పొడిని తగినంత నెయ్యితో పాటు తీసుకుంటూ ఉంటే ఈ మెదడులో ఉండేటువంటి న్యూరాన్స్ మధ్య సమాచారం మార్పిడిని ఇది పెంచుతుంది. జ్ఞాపక శక్తి ఏకాగ్రతని పెంచడం వల్ల దీన్ని మేధస్సు పెంచే రసాయన ఔషధం కింద చెప్తాం. ఆధునిక విజ్ఞానం ప్రకారం కూడా దీంట్లో ఉండేటటువంటి ఆ బాకోసైట్స్ అనేవి మెదడు కణాల తాలూకు ఆ హెల్త్ని పెంచుతాయి, ఒత్తిడి నుంచి కాపాడతాయి. అలాగే మరొక ముఖ్యమైన మూలిక ఉంది, శంఖం ఆకారంలో ఉండే శంఖపుష్పి. శంఖపుష్పి పొడి, దీన్ని మీరు ఔషధంగా తీసుకోవాలి. ఉదయం సాయంత్రం ఒకటి నుంచి మూడు గ్రాముల మోతాదుగా తేనెతో పాటు తీసుకుంటూ ఉంటే నిద్రలేమి, మానసిక ఆందోళనని తగ్గిస్తుంది. వాతపిత్త దోషాల వల్ల వచ్చేటువంటి అసౌకర్యాలను తగ్గిస్తుంది. వాటిని సమతుల్యం చేయటం వల్ల మెదడుకి ఒక ప్రశాంతత వస్తుంది. దీంట్లో ఉండే శక్తివంతమైన యాంటీ స్ట్రెస్ గుణాలు నరాల్ని శాంతపరుస్తాయి. అలాగే పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డ అంటారు. అశ్వగంధ, వితేనియా సామ్నిఫరా. సామ్ని అంటే ఏంటంటే మైండ్ బాడీ అని అర్థం. అశ్వగంధ వేరు పొడిని రాత్రి పడుకునే ముందు మూడు నుంచి ఐదు గ్రాముల మోతాదుగా పాలతో పాటు తీసుకుంటూ ఉంటే మెదడుకి మంచి విశ్రాంతి లభిస్తుంది. ఇది వ్యాధి క్షమత్వ శక్తిని పెంచుతుంది. దీన్ని అడాప్టోజెనిక్ అంటారు. అంటే అడాప్టోజెన్ అంటే కొత్త వాతావరణానికి అలవాటు చేస్తుంది. ఇది శరీరంలో ఉండేటువంటి ఒత్తిడి స్థాయిని తగ్గిస్తుంది. మెదడు కణాలు శక్తివంతంగా పనిచేసేలాగా ఇది చేస్తుంది. ఈ ఆహారపు అలవాట్లన్నీ కూడా చాలా ముఖ్యం. అంటే ఇవి ఇటు ఆరోగ్యాన్ని అటు మెదడు ఆరోగ్యాన్ని కాపాడతాయి. కేవలం ఇవి మెదడుకి మాత్రమే కాదు, మీ మొత్తం ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. మెదడు అనేది మన శరీరాన్ని నడిపించే ఒక అద్భుతమైన రాజ్యం అనుకోండి. మనం తినే ప్రతి ఆహారపు అణువు కూడా ఈ రాజ్యంలో వెలిగేటువంటి ఒక దీపం లాంటిది అనుకోండి. కాలం గడిచే కొద్దీ మసకబారే జ్ఞాపకాల తీరంలో నిలిచిపోయే దృఢమైన కోట నిర్మించడానికి ప్రతిరోజు మనం తీసుకునే ఆహారం అనేటువంటి ఇటుకని సరిగ్గా మనం ఎంచుకోవాలి.
ఆరోగ్యకరమైనటువంటి ఆహారమే శాశ్వతమైన జ్ఞానానికి తొలిమెట్టు. కాబట్టి ఇప్పుడే మీరు మేల్కోండి, మీ బుద్ధికి జీవనాన్ని ఇవ్వండి. మీ తెలివితేటలు తరగని కాంతిలాగా ఆ ప్రపంచానికి దారి చూపిస్తూనే ఉంటాయి. మీరు చేయాల్సిందల్లా సరైన మార్గాన్ని ఎంచుకోవటమే. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.